అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గెలిచిన కొత్తలో దేశం మొత్తం కూడా మన వైపు చూసేలా చేస్తానని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. సరే, వాస్తవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి దేశం మొత్తం మన వైపు చూసేలా చేస్తాడేమని చెప్పి చాలామంది అనుకున్నారు. బట్ నాలుగున్నరేళ్ళు గడిచాక తెలిసింది ఆయన దేశం మొత్తం మన వైపు చూసేలా చేస్తానంది అభివృద్ధిలోనో లేదా పెట్టుబడుల ఆకర్షణలోనో లేదా ఉపాధి కల్పనలోనో కాదు. ఎందులో అంటే నిరుద్యోగంలోనూ, గంజాయి స్మగ్లింగ్లోనూ, మహిళల మీద దాడుల్లోనూ, దళితుల మీద దాడుల్లోనూ రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలిపి దేశం మొత్తం మన వైపు చూసేలా చేశాడు ఆయన. ఈరోజు బీహార్ కంటే ఘోరంగా andhra pradesh ఆ నిరుద్యోగిత రేట్లో పడిపోయిందనే వార్త అసలు నేను ఎప్పుడూ అనుకోలే. కల్లో కూడా ఎప్పుడు మనం బీహార్తో నిరుద్యోగం విషయంలో బీహార్తో పోల్చుకోవాల్సి వస్తుంది, బీహార్ని మించిపోయి మనం ముందుకెళ్తామని చెప్పి ఏ రోజు నేను అనుకోలే. ఎందుకంటే ఆర్థిక వనరులు లేవు, రౌడీయిజం, గుండాయిజం, అక్కడ పెట్టుబడిదారుల బెదిరింపులు, ఇవన్నీ కూడా బీహార్లో ప్రతి ప్రతిబంధకాలు. సహజ వనరులు కూడా అక్కడ తక్కువ. కానీ మన దగ్గరికి వచ్చేటప్పటికి సామరస్యమైన వాతావరణం, సహజ సంపద ఉంది, అద్భుతంగా చదువుకున్న యువత ఉంది, పారిశ్రామిక శక్తి ఉంది. కానీ ఏ రోజు కూడా అనుకోలే మరి ఇలాంటి పరిస్థితి వద్దని. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ సాధారణంగా మనం ఏంటంటే ఏదైనా ఇందులో వెనకబడ్డాం అనుకోండి, మనం బీహార్ని మించిపోతున్నావురా లేదా బీహార్ లాగా తయారవుతున్నావురా అని చెప్పి కొన్ని పదాలు పోలికగా వాడతాం. కానీ ఈరోజు మన ఆంధ్రాని బీహార్తో పోలిస్తే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఒరే బాబు, ఆంధ్ర కంటే మేము వెయ్యి రెట్లు బెటర్లో ఉన్నావురా, మీరు బీహార్కి పది రెట్లు వెనకాల ఉన్నారు, మీరు మీరు మమ్మల్ని పోల్చుకోవడం ఏంటి, మాతో పోల్చడం ఏంటి అని చెప్పి ఆడు బాధపడే పరిస్థితి. అంత దారుణమైన పరిస్థితులు ఈరోజు వచ్చాయి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చింది. పైగా Botsa Satyanarayana senior minister, T P C C అధ్యక్షుడిగా చేశాడు, కీలకమైన శాఖలు నిర్వహించిన అనుభవం ఉంది అనేక సార్లు. అలాంటి బొత్స సత్యనారాయణ ఆయన గతంలో ఇండస్ట్రియల్ మినిస్టర్గా కూడా చేశాడు ఆయన. అలాంటి బొత్స సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండి, సార్ మరి ఏంటి నిరుద్యోగంలో మనం మొదటి స్థానంలో ఉన్నామని చెప్పి వార్తలు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వ నివేదికలు వస్తున్నాయి, ఏం చేస్తామంటే అదే అదే ఏం ఏం చేస్తాం, అందరూ చదువుకున్నారు, అందరూ చదువుకున్న వాళ్ళు ఎక్కువైతే ఆటోమేటిక్గా నిరుద్యోగం పెరిగిపోతుంది. ఏం మాట్లాడతారండి మీరు? చదువుకున్న వాళ్ళు పెరిగితే నిరుద్యోగం పెరుగుద్దా అంటే ఇప్పుడు చదువుకోవడం మానేమంటారు andhra pradesh లో? మరో పక్క నాడు నేడు అద్భుతంగా చేసాం, కానీ ఫీజులు రియంబర్స్మెంట్ ఇచ్చేసాం, మేము వచ్చిన తర్వాత విద్యార్థులు తెగ చదివేస్తున్నారు అని మీరే చెప్తున్నారుగా. మరి మీరు కాలేజీలు స్కూళ్ళు మూసేయచ్చు కదా. నిరుద్యోగం పెరుగుతుంది అన్నప్పుడు పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు మీరు కల్పించలేకపోతున్నప్పుడు ఆ కాలేజీలు స్కూళ్ళు మూసేస్తే ఏ బాధ ఉండదు కదా. ఏ కూలికో నాలుగేళ్ళు బ్రతుకుతారు, సరే మన రాష్ట్రంలో అది కూడా దొరకట్లేదు అనుకోండి, మరి పొట్ట చేత పట్టుకుని పక్క రాష్ట్రానికి పోతారు. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అయి ఉండి ఎక్కువ చదువుకుంటే ఎక్కువ నిరుద్యోగం పెరుగుద్దా? ఇది ఎక్కడ దిక్కుమాలిన పోలిక, నాకు అర్థం కాలేదు. ఎక్కువ చదువుకుంటే ఎక్కువ నిరుద్యోగం పెరగటం ఏంటి? ఎవడైనా సరే అక్షరాస్యత ఉందంటే ఆనందపడాలి ఆ రాష్ట్రంలో. అలా కాకుండా మీరు ఎక్కువ నిరుద్యోగత పెరగడానికి కారణం ఎక్కువగా చదువుకోవడం, చదువుకోవడం మానేయాలా?
ఇలాంటి వ్యక్తిగా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇచ్చింది. ఎంతో సీనియర్ మినిస్టర్, సరే మాట్లాడటంలో కొద్దిగా తడబాటు వచ్చినప్పటికీ కూడా అన్నింటిలోనూ అనుభవం ఉందనుకుంటా. గతంలో ఆ వోక్స్ వ్యాగన్ అప్పుడు డబ్బులు పోతే ఆ పోయినా ఏడు శాతం అన్నట్టు ఉంది. ఇది కూడా డబ్బులు పోయినా ఏడు శాతం అన్నట్టు ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, మనం ఏడు శాతం నిరుద్యోగం పెరిగిపోద్ది, నిరుద్యోగం పెరిగిపోద్ది. అదే మాట్లాడాల్సిన మాటలు ఏంటి? రేపు నుంచి మానేయమంటారా? ఆ యువతకి చెప్పండి మరి అలా ఆ మాట, ఒరే బాబు మీరు చదువుకోకుండా చదువుకుంటే నిరుద్యోగం పెరిగిపోతుంది, మేము ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నిరుద్యోగం బీహార్ను మించిపోతుంది. సిగ్గుండాలి మాట్లాడటానికి. మీరు వచ్చిన తర్వాత పరిశ్రమలు ఎందుకు రాలేదో చెప్పాలి, మీరు ఎందుకు వచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయలేదో చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో ఐదున్నర లక్షల ప్రైవేటు ఉద్యోగాలు ఇచ్చారని అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక మంత్రి ఒప్పుకున్నాడు కదా. గవర్నమెంట్ ఉద్యోగాల గురించి నేను మాట్లాడలా, ప్రైవేటు ఉద్యోగాలు ఐదున్నర లక్షలు కంపెనీల ద్వారా జగన్మోహన్ ఇచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్థిక మంత్రి బుగ్గన ఒప్పుకున్నాడు, అసెంబ్లీలో రిటర్న్గా ఒప్పుకున్నాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడో చెప్పగలడా? పోనీ నువ్వు ఒక రెండు లక్షలు ఇచ్చావా, మూడు లక్షలు ఇచ్చావా? గత ఏడాది ఆ ఏడాదికి లక్ష ఇరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చారు గతంలో. మరి నువ్వేం లక్ష ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు? నేను ప్రభుత్వ ఉద్యోగాల గురించి చెప్పట్లా. గతంలో రెండు గ్రూప్ వన్ నోటిఫికేషన్లో, రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లో, ఒక గ్రూప్ త్రీ నోటిఫికేషన్, ఒక గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్తో పాటు రెండు ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో, రెండు మెగా డిఎస్సి నోటిఫికేషన్లో, పోనీ మెగా డిఎస్సి కాకపోతే సాధారణ డిఎస్సి నోటిఫికేషన్లో, ఇలా అలాగే health department, forest department, irrigation డిపార్ట్మెంట్లో కూడా ఎప్పుడూ లేని విధంగా రెండు వందల యాభై మంది అప్పుడు పోలవరం గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఇంజనీరింగ్ రెండు వందల యాభై పోస్టులు తీశారు. ఈ విధంగా నాడు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారు. ఆరు లక్షల ఉద్యోగాలు దాదాపు ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పించారు. కొంత యువత సెటరైట్ అయింది, ఓకే బాగుంది. మరి మీరు వచ్చిన తర్వాత ఏం చేశారు? ఒక కంపెనీ చెప్పండి, మీరు వచ్చిన తర్వాత గుండె మీద చేసుకుని వైసీపీ వచ్చిన తర్వాత ఇదిగో ఈ కంపెనీ అని చెప్పండి, ఒక కంపెనీ చెప్పగలరా? గత టీడీపీ హయాంలో అంటే కియా దగ్గర మొదలు పెడితే, అపోలో టైర్ దగ్గర మొదలు పెడితే, ఫాక్స్కాన్ సెల్ కంపెనీ దగ్గర మొదలు పెడితే అనేక రకాల కంపెనీలు వచ్చాయి. హీరో, సుజుకి ఇలాంటి అనేక కంపెనీలు వచ్చాయి, చెప్పుకోవడానికి ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చెప్పుకోవడానికి కూడా ఉన్నాయి. ఏంటో తెలుసా? వెళ్ళిపోయిన కంపెనీలు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, లూలు, జాకీ, అమర్ రాజా, ఒకటా రెండా ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి. లూలు మాల్ ఎంత పెద్ద మాలు ఇప్పుడు హైదరాబాద్లో ప్రారంభించారు. అది ఎక్కడ ప్రారంభించాల్సిన మాల్? అది వైజాగ్లో. దానికి భూమి ఇస్తే శంకుస్థాపన కూడా చేస్తే వాళ్ళు ప్రహారీ గోడ కూడా కట్టుకుని దాని నిర్మాణానికి మొత్తం సెటరైట్ చేసుకున్న తర్వాత కదా వెళ్ళిపోయింది. ఆదాని నువ్వు మొత్తం దోచిపెట్టి ఆదాని డెబ్బై వేల కోట్లతో వైజాగ్లో ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు అన్నాడు. ఏ మీరు వచ్చిన తర్వాత ఎందుకు వెళ్ళిపోయాడు? అదా ఏర్పాటు చేయలేదు. అలాగే రిలయన్స్ కూడా పెట్టుబడులు పెడతానికి నువ్వు గత ప్రభుత్వంలో ఒప్పందం కుదుర్చుకుంది, నువ్వు వచ్చిన తర్వాత ఎందుకు పెట్టుబడులు పెట్టలేదు? చెప్పు ఇవన్నీ సమాధానం. ఇవన్నీ కూడా అమలు జరుగుండుంటే నిజంగా ఈరోజు ఆ జాకీ పరిశ్రమ ఏదైతే అనంతపురం లాంటి ప్రాంతాలకు కియా ఒక పరిశ్రమ పెద్ద పరిశ్రమ, జాకీ కూడా అంతే పెద్ద పరిశ్రమ. అలాంటి పరిశ్రమ ఉద్యోగాలు వచ్చే పరిశ్రమ తన్ని తరిమేశారు, భూములు లాగేసుకున్నారు. అందుకు కదా యువత నిరుద్యోగ యువతగా మారింది. అంతేగాని చదువుకుంటే కాదు బొత్స గారు కొద్దిగా బుర్ర పెట్టి మాట్లాడండి. మీరు ఒక మంత్రి అన్న సంగతి మర్చిపోయి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు చీకొట్టే పరిస్థితి. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఈ నిరుద్యోగానికి నిరుద్యోగంలో నెంబర్ వన్ పట్టభద్రుల నిరుద్యోగంలో బీహార్ను మించిపోయిన ఏపీ. నాకు ఇది చదవాలంటేనే బాధగా ఉంది. చరిత్రలో ఎప్పుడూ అనుకోలే బీహార్తో మనం ఒక విషయంలో పోల్చుకోవాల్సి వస్తుందని చెప్పి చరిత్రలో ఎప్పుడు అనుకోలే. అలాంటిది నిరుద్యోగంలో సైతం మనకంటే బీహార్ ముందు ఉందంటే వంద మంది చదువుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ పదహారు శాతమే నిరుద్యోగం ఉంటే ఇక్కడ ఇరవై నాలుగు శాతం నిరుద్యోగం ఉంది. అంటే బీహార్తో కూడా పోటీ పడటంలో మళ్ళీ ఎనిమిది శాతం ముందున్నాం మనం. బీహార్తో పోటీ పడి ఇంకా ఎనిమిది శాతం ముందున్నాం. బహుశా ఇక బీహార్ ఎప్పుడు మన దరిదాపులో కూడా రాదేమో. మనం మరొక బీహార్ అని మన ఆంధ్రాకి పేరు ఎలాగో వచ్చేసింది. మరొక బీహార్ మనకు వచ్చిన పేరేంటో తెలుసా? మరొక బీహార్. అలాంటి బీహార్ కదా అది. సరే, అది ఇప్పుడు కొంచెం గొప్ప డెవలప్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు మరో బీహార్ బీహారు అంటే డెవలప్మెంట్ నుంచి వెనక్కి వస్తున్నాం మనం. రాష్ట్రంలో దోపిడీలు, దౌర్జన్యాలు, దాడులు తప్ప ఎక్కడ ప్రశాంతం జరిగింది? ఎక్కడ ఏదైనా అంటే నేను బటన్ నొక్కాను, మీకు పథకాలు పడ్డాయి. నీ పథకాలు నిరుద్యోగాన్ని తగ్గించాయి. ఈరోజు ఒక వ్యక్తికి కావాల్సింది నువ్వు ఇచ్చే ఐదు వేలు పదివేలు చిల్లర కాదు. ఆ వ్యక్తి జీవితాంతం తన కాళ్ళ మీద తను నిలబడే భరోసా ఇవ్వాలా, స్వయం ఉపాధి ఇవ్వాలా, ఉపాధి కల్పించాలా, ఆ కుటుంబానికి ఆసరాగా నిలబడాలి. నువ్వు ఇచ్చే పదివేలతో కుటుంబాన్ని ఎన్ని రోజులు నడుపుతాడు? ఎంతకాలం ఇస్తావు నువ్వు డబ్బులు? ఈరోజు నిరుద్యోగ యువత నీకు ఎందుకు ఓట్లేసింది నాడు రెండు వేల పంతొమ్మిదిలో? నువ్వు మెగా డిఎస్సి అన్నావు, రెండు పాయింట్ నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నావు, ఏడాదికి ఆరు వేల ఐదు వందల పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు అన్నావు, ఆరు వేల ప్రతి జనవరి ఒకటిన ఉద్యోగ క్యాలెండర్ అన్నావు, ఇలా మెగా డిఎస్సి అన్నావు, ఇలా రకరకాల హామీలు ఇస్తే కదా వాళ్ళు వాళ్ళు నమ్మి నీకు ఓటేసింది. రెండు పాయింట్ నాలుగు లక్షల ఉద్యోగాలు ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తానని చెప్పి ఇప్పుడు నువ్వు డబ్బా కొట్టుకున్నావు, వాలంటీర్లు కూడా ఉద్యోగాలు ఇచ్చారు. నన్ను అలా చెప్పలా, ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తాను, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి కావాలంటే. అందుకని కదా ఈరోజు నిరుద్యోగ యువత ఈరోజు నిరుద్యోగంలో andhra pradesh ప్రథమ స్థానంలో ఉందంటే నీ చేతగానితనం. నిజంగా రెండున్నర లక్షల ఉద్యోగాలు నువ్వు కల్పించి ఉండుంటే ఈరోజు నిరుద్యోగంలో మనం ఈ స్థానంలో ఉండేవాళ్ళం కాదు కదా. ప్రైవేట్ కంపెనీల ద్వారా ఒక నాలుగైదు లక్షల ఉద్యోగాలు వచ్చుంటే ఈరోజు ఈ స్థానంలో ఉండేవాళ్ళం కదా. అత్యధికంగా రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగిత కేంద్ర ప్రభుత్వ వార్షిక నివేదికలో బహిర్గతం. పీడియాట్రిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక ప్రకారం డిగ్రీ చదివిన వారిలో, పట్టభద్రులు అంటే డిగ్రీ గ్రాడ్యుయేషన్, సో అది చదివిన వారిలో నిరుద్యోగిత రేటు అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో andhra pradesh ప్రథమ స్థానంలో ఉంది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి మనం బీహార్తో పోల్చుకుంటాం, అందులో నిరుద్యోగంతో పోల్చుకుంటామని నేను చరిత్రలో ఎప్పుడూ అనుకోవాలి. కేవలం వైసీపీ ప్రభుత్వం విఫలం అవడం వల్ల, జగన్మోహన్ రెడ్డి చేతగానితనం వల్ల నిరుద్యోగులు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు తన్ని తరిమేశారు, ఘోరంగా ఓడించారు మూడు ప్రాంతాల్లో, మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయావు కదా, ఎందుకు ఓడిపోయావు? నువ్వు నిరుద్యోగ యువతకి ఏమీ చేయలేదు కాబట్టి, వాళ్ళు అసంతృప్తి చెందారు కాబట్టి నీకు బుద్ధి చెప్పారు. ఇదే పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డికి రాబోతుంది. నిరుద్యోగ యువత ఖచ్చితంగా ఉసురు తగులుతుంది. నాడు ఏ మాటలైతే నిన్ను నమ్మి ఓట్లేసి గద్దెనెక్కిచ్చారో అదే నిరుద్యోగ యువత ఈరోజు నిన్ను గద్దెను దింపడానికి కూడా సిద్ధంగా ఉంది. ఏది ఏమైనా బీహార్ లాంటి రాష్ట్రంతో andhra pradesh పోల్చుకునే పరిస్థితి రావటం, నిరుద్యోగ యువత ఈరోజు ఆ బోర్డర్లో ఉన్న రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఎక్కువగా తెలంగాణ కానివ్వండి, అటు బెంగళూరు కానివ్వండి, లేకపోతే చెన్నై కానివ్వండి, ప్రాంతాలకు పొట్టచేత పట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఎందుకు? బ్రతుకు తెరువు కోసం. రాష్ట్రంలో ఏముందో బ్రతకడానికి వాలంటీర్ ఉద్యోగాలు తప్ప. ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ పాపం వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాం. నిజంగా వాలంటీర్లు వాలంటీర్ల జీవితాలు జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. నిజంగా వాళ్ళు ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండా అందులో డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, మంచి మంచి క్లవర్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళంతా పాపం ఈరోజు ఐదు వేల రూపాయలకి నీ దగ్గర బలైపోయారు. నిజంగా బయటికి వెళ్ళి ఉంటే పాతిక వేలు, ముప్పై వేలు, యాభై వేల రూపాయలు ఉద్యోగం చేసేవాళ్ళు. ప్రభుత్వ ఉద్యోగాలు తీసుకుంటే అందులో ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి ఈ పాటికి? వాళ్ళ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉండాయి. ఐదు రూపాయలు వేసి వాళ్ళనే నీ కాళ్ళ దగ్గర పనిచేసేటట్టు చేస్తున్నావు నువ్వు. వాలంటీర్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. వాళ్ళు బాధపడినా కానీ జరిగింది అదే. మీరు ఆలోచించండి ఒకసారి, ఐదు వేల రూపాయలకి ఏమొస్తుంది ఈ రోజుల్లో? సో అంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేతగానితనం అనేది ఈ రోజు రాష్ట్రంలో నిరుద్యోగం పెరగడానికి ప్రధాన కారణం అంటంలో ఎటువంటి సందేహం లేదు.